రాజమండ్రి జిల్లా ఫైర్ స్క్వాడ్ అధికారి వారి యొక్క ఆదేశాల మేరకు వారి సిబ్బంది మరియు మా డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ రంపచోడవరం వారి యొక్క వారి యొక్క ఆదేశాల మేరకు సంయుక్తంగా తనిఖీ నిర్వహించి గంగవరం మండలం పాతరామవరంలోని ఒక రైతు పొలంలో ఎనభై ఒక్క దొంగలు ఎర్రచందనం దొంగలు గుర్తించడమైంది. వాటి యొక్క విలువ, వాటి యొక్క ఘనపరిమాణము పద్నా ఒకటి పాయింట్ మూడు ఎనభై ఎనిమిది ఎనభై మీటర్లు, అదేవిధంగా పద్నాలుగు వందల నలభై ఎనిమిది కేజీల యొక్క బరువుగా వాటి గుర్తించడమైంది. కేసు నమోదు పరచడమైంది. అది దర్యాప్తు కొనసాగిస్తున్నా. అవి పట్టా దొరమాడు చెందిన పట్టా స్థలంలో ఫైలు ఎర్రచందనం చెట్లకి ఫైలు పాసింగ్ చేస్తున్న వాటిలో పడిపోయిన చెట్లుగా చెందినవిగా భావిస్తున్నా. అదేవిధంగా దానికి సంబంధించిన ముద్దాయిని కూడా గుర్తించారు. M Karunakar, forest range officer, Pochipeta.